పార్టీ కార్యకర్తగా అంచెలంచెలుగా ఎదిగి ఈ దేశంలో మార్క్సిస్ట్ పార్టీని నలుదిశలా విస్తరించేటువంటి అత్యున్నతమైనటువంటి బాధ్యత తీసుకున్నటువంటి రెండవ తరం నాయకుల్లో కామ్రేడ్ ఏచూరి గారు ముఖ్యులు. మొదటి తరం కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జ్యోతి బసు, నంబూద్రిపాదు, చాలామంది మహానుభావులు మొదటి తరంలో భారతదేశంలో పేద ప్రజల పక్షాన, దళితులు, గిరిజనుల పక్షాన పోరాటటువంటి తరం తర్వాత సీతారాం ఏచూరి గారు రెండవ తరం నాయకుడిగా పేరెందుకున్నాడు. మన దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా ప్రపంచంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా మరి ఆ దేశ ప్రజానికానికి సమస్య, రాజకీయ సమస్యని పరిష్కరించే దాంట్లో కీలకమైనటువంటి వ్యక్తిగా కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు పేరు పొందారు. కేవలం మామూలుగా అయితే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఒక పక్కకి నెట్టబడి ఉంటారు. అయితే ఏచూరి గారు అన్ని రాజకీయ పార్టీల్లో ఈరోజు మార్క్సిస్ట్ పార్టీకి వైరంగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలతో కూడా ఈరోజు మెచ్చుకోదగ్గటువంటి నాయకుడిగా, సున్నితమైన నాయకుడిగా ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతి పొందాడు. సీతారాం ఏచూరి గారి మరణం ఖచ్చితంగా భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటు. అదేవిధంగా ముఖ్యంగా శ్రమజీవులకు, ఈ దేశంలో ఉన్నటువంటి శ్రమజీవులకు చాలా దుర్దినం అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేక ఈరోజు పరిస్థితుల్లో మతవాదం విస్తృతమైనటువంటి మతం పేరుతో రాజకీయాలు చేసేటువంటి ఈ కాలంలో మరి ఏచూరి లాంటి ముఖ్యమైనటువంటి నాయకుడిని భారతదేశం కోల్పోవడం చాలా బాధాకరం. ఆయన సేవలు ఇంకా 10 కాలాల పాటు ఉండాల్సి వచ్చింది. ఏమైనా ఆయన కోల్పోవడం అనేది బాధాకరం. మన ముందున్న కర్తవ్యం ఈరోజు భౌతికంగా సీతారాం ఏచూరి గారు మన మధ్య లేకున్నా ఆయన ఆశయాలు ముందు తీసుకోవడం, ఏదైతే బడుగు బలహీన వర్గాల రాజ్యం కోసం, అట్టడుగు వర్గాలు ఉంటే శ్రమజీవుల రాజ్యం కోసం ఆయన కష్టపడ్డాడో, పోరాటం చేశాడో, అట్లాంటి రాజ్యం కోసం ఈరోజు సిపిఎం పార్టీ సభ్యులు, సిఐటి ప్రజా సంఘాల నాయకత్వం పనిచేసే అవసరం ఉంది. ఆయన బాటలోనే మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ నేపథ్యంలో ఒక నిమిషం పాటు ఆయనకు మౌనం పాటించవలసింది.